మెట్టుర్ డ్యామ్ కన్స్ట్రక్షన్ అప్పుడు ఫొటోస్ ఇవి. నైన్టీన్ ట్వంటీ ఫైవ్ బ్రిటిష్ వాళ్ళు కట్టారు. ఇది తమిళనాడులోనే సేలం జిల్లాలో మెట్టూరు దగ్గర మెట్టూరు డ్యామ్. ఈ కన్స్ట్రక్షన్ అప్పుడే క్రెయిన్లు వాడారు. ఇది డ్యామ్ నిర్మాణం కరెక్ట్గా వంద సంవత్సరాలు దాటి నూట ఒకటో సంవత్సరం నడుస్తుంది. నేటికి పటిష్టంగా స్టాండర్డ్గా ఉన్నటువంటి డ్యాము ఈ సేలం తమిళనాడులోనే చాలా ప్రదేశాలకి, జిల్లాలకి, సేలం జిల్లాకి, దాని చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకి తాగడానికి వాటరు, పంటలు పండించుకోవడానికి వేల ఎకరాలు, లక్షల ఎకరాలు సారీ లక్షల ఎకరాలకి నీరు అందించేటటువంటి డ్యామ్ నిర్మాణం చూడండి. ఇది కన్స్ట్రక్షన్ అప్పుడు ఫొటోస్. అప్పుడే క్రెయిన్లు, పెద్ద పెద్ద క్రెయిన్లు వాడారు బ్రిటిష్ వాళ్ళు. ఈ క్రెయిన్లు చూడండి, అన్నీ కూడా డ్యామ్ నిర్మాణం. ఈ కొన్ని కొన్ని ప్లేస్లోనే చూసారు, అసలు డ్యామే లేనప్పుడు ఫోటోలు కూడా దాంట్లో మనం చూడొచ్చు. ఇది వ్యూ పాయింట్ కాడ నుంచి అది డ్యామ్, ఆ డ్యాము ఇది ఆనకట్ట. ఇటు సైడు కావేరీ నది ఇటు పోకుండా సైడు ఆనకట్ట కట్టారు. హాయ్, మేమైతే హాయ్.
కట్నం ముందుగా ఉన్న పిక్చర్ ఇది.
డ్యామ్ కట్టడం ముందు ఇది
ఇది అసలు Dam లేనప్పుడు ప్లేస్ అది.
Before construction.
ఇది డ్యామ్ నిర్మాణంలో ఉంది. ఈ ఫోటో ఒకసారి చూస్తే అసలు ఏం లేదు, మామూలుగా అట్లా ఉన్నప్పుడు ఈ
శంకుస్థాపన ఎప్పుడు చేశారు? Nineteen twenty five.
River Kaveri
మూడో ఫోటో క్లియర్గా అక్కడ డ్యామ్ లేకుండా ఒత్త నది పోయేటటువంటి, వాటర్
River Kaveri floats.
ఇంజనీర్ చీఫ్ బంగ్లా అట ఇది.
పోయేటటువంటి ప్లేస్ అది.
Cheap
ఇది వాళ్ళ చీఫ్
cheap బంగ్లా అప్పుడు.
బిల్డింగ్ అది, Chief బంగ్లా.
Engineer chief bungalow.
డ్యామ్ పనులు చూసినది, డ్యామ్ లేనప్పుడు ఫోటోలు ఇవి.
Dam before construction.
అన్నీ పక్క పక్కన ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ కూడా ఇచ్చాడు.
డ్యామ్ నిర్మాణం జరుగుతుంది, చీఫ్ బంగ్లా, బ్రిటిష్ వాళ్ళు మొత్తం పాలనలో జరిగినటువంటి గొప్ప డ్యామ్ నిర్మాణం. ఇది వాటర్ రిసోర్సు మొత్తం details, government of Tamil Nadu
Tamil Nadu department state Friendly reserve Mettur dam.
dam అది మొత్తం మీరు చూడొచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా చూడండి.
Dam of length ఐదు వేల మూడు వందల ఫీట్,
తొంభై టీఎంసీల వాటర్ Storage.
ఐదు వేల మూడు వందల feet. Date of completion nineteen thirty four.
ఇదంతా కూడా dam గురించి మొత్తం డీటెయిల్స్ ఇక్కడే డిస్ప్లే లాగా ఇవ్వటం జరిగింది స్టార్టింగ్లోనే.
Greatest size dam రెండు వందల పద్నాలుగు feet. Maximum width of dam one seventy one.
ఇక
Width of dam of top twenty feet, twenty feet డ్యామ్ది.
అవన్నీ కూడా డీటెయిల్స్, ఎంత స్టోరేజ్ ఉంది, ఎంత పొడవు ఉంది, అన్ని డీటెయిల్స్ అడుగులతో సహా, వాటర్ స్టోరేజ్తో సహా, లీటర్స్తో సహా, డ్యామ్ హైట్, గేట్లు, దాని నిర్మాణం, starting day date, ending date, ఇవన్నీ కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది బ్రిటిష్ వాళ్ళు.
Top level of dam ఐదు లక్షలు. రివర్ లెవెల్ ఏడు వందల తొంభై
ఆ తర్వాత మళ్ళీ అవి పడిపోతే వీళ్ళు మళ్ళీ దాన్ని మనోళ్ళు పెట్టారు.
ఇది తమిళనాడు సేలం మెట్టూరు డ్యామ్.
ఇక డ్యామ్ చూద్దారండి. అక్కడ ఇది స్టోరేజ్, వాటర్ స్టోరేజీ
ఇది లాకుల దగ్గర చూసినప్పుడు ఫస్ట్ నేను అనుకున్నాను నీళ్ళే లేవు, ఏంది ఇది అనుకున్నాను లాకుల దగ్గర చూసినప్పుడు.
దగ్గర దగ్గర అది ఈ ఆనకట్ట, ఇటు సైడ్ది ఆనకట్ట ఇటు పోకుండా, అదేమో మనకి లాకులు ఏదైతే చెప్పామో గేట్లు, గేట్లకి వెళ్ళిపోకుండా వాటర్ ఇప్పుడు అది ఆగిపోయి స్టోరేజ్ ఉంది మొత్తం ఇక్కడ.
కానీ తర్వాత ఇటు వచ్చి చూస్తే వ్యూ పాయింట్కి వచ్చి ఈ పెద్దది ఎక్కి చూసిన తర్వాత చూడాల్సినటువంటి పెద్ద డ్యామ్ ఇది.
అసలు స్టార్టింగ్లో చూసిన కాడికి ఇప్పుడు చూసిన కాడికి పిక్చర్ టోటల్ డిఫరెన్స్ ఉంది. అక్కడ శివుడి గుడి ఉందంట, తెల్ల కానొస్తుందా, ఇంకో రెండు నెలలు అయితే అది బయటికి తేలిద్దట.
ఇది వచ్చేసి కావేరీ నది మీద బ్రిటిష్ వాళ్ళు నైన్టీన్ ట్వంటీ ఫైవ్ అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే కట్టారు.
వానాకాలం మొత్తం నీళ్ళు ఉన్నప్పుడు మునిగిపోద్ది, ఎండాకాలంలో ఏప్రిల్ మేలో ఆ శివుడి గుడి బయటికి తేలిద్ది.
ఈ కాన ఆనకట్టను చూసారా? ఈ ఆనకట్ట కట్టి అటేపు అటు స్ట్రైట్ సముద్రంలో కలుపుతుంది అది.
ఒక అద్భుతమైనటువంటి ఆనకట్ట అండి. గేట్ల కాడ చూసినప్పుడు అసలు ఏం అర్థం కాదు.
అదే ఇటు ఆనకట్ట లేకపోతే రెండు కొండల మధ్యలో నుంచి ఈ ఆనకట్ట లేకపోతే రెండు కొండల మధ్యలో నుంచి ఇలా వెళ్ళిపోయేది.
చూడండి ఒకసారి క్లియర్గా ఇలా వెళ్ళాల్సినటువంటి నదిని ఈ ఆనకట్ట కట్టి బ్రిటిష్ వాళ్ళు అటు తిప్పారు. పద్దెనిమిది గేట్లు పెట్టారు కదా, ఇటు యాక్చువల్గా అయితే ఇటు వెళ్ళాలి, ఈ రెండు కొండల మధ్య నుంచి వెళ్ళాలి.
నదిని సముద్రంలో కలిపారు ఇక్కడ నుంచి బ్రిటిష్ వాళ్ళు.
కానీ ఆ రెండు కొండల మధ్య ఒక కావేరీ నదినే పక్కకి తిప్పారు వీళ్ళు.
ఇక్కడ నీళ్ళు స్టోరేజ్ చేసి ఎక్స్ట్రా నీళ్ళు
ఇది వంద సంవత్సరాల క్రితమే.
ఫుల్ అయినప్పుడు అటు వెళ్తాయి.
కానీ ఇప్పుడు మన గవర్నమెంట్లు ఇలాంటి డ్యాములు కట్టడం, రైతుల కోసం ఏమైనా చేయటం ఇట్లాంటిది ఏమీ లేదు.
బాగుంది చాలా. వ్యూ పాయింట్ నుంచి చూడాలి, చాలా బాగుంది. ఫస్ట్లో చూస్తే నాకేం అర్థం కాలే, మా ఊరు పెద్ద కాలువ లాకులు ఉన్నట్టే ఉన్నాయి అనుకున్నాను.
అంతా మత రాజకీయాలు, మొత్తం వచ్చేసి ఓటు బ్యాంక్ వ్యవహారాలు, ఒకరినొకరు దోపిడీ చేసుకోవటాలు.
కావేరీ నదికి ఇప్పుడే వెళ్తున్నాం. మీకు ట్రైలర్ ముందు చూపించాను.
ఈ డ్యామ్ కాడికి పోయే భాగంలో
ఇవన్నీ ఘాట్ రోడ్లో వెళ్ళాలి. కాకపోతే కావేరీ నదికి వెళ్ళేది శ్రీశైలం వెళ్ళినప్పుడు ఎట్లయితే ఘాట్లు ఘాట్ రోడ్లు ఉన్నాయో అలా అన్నీ లేవు.
ఘాట్ రోడ్లు, ఇవన్నీ ఘాట్ రోడ్లలో పోయినాం. మీకు ఇదంతా కూడా వివరిస్తున్నాను, చూపించడానికి అన్నీ కూడా రికార్డ్ చేశాను, వీడియో రికార్డ్ చేశాను.
ఇది రెండు మూడు మాత్రమే ఉన్నాయి.
ఘాట్ రోడ్లు ఇవి.
రెండు వందల అడుగు ఫీటు మనం డౌన్ దిగాలి ఇట్లా పైనుంచి.
ఘాట్ రోడ్లల్లో అదే మేము ఇందాక చేపలు ఇచ్చిన కాడికంటే ముందు వీడియో ఇది.
ఇప్పుడే వెళ్తున్నాం. ఇక్కడ మనకి
ఘాట్ రోడ్లు ఈ ఓమినీలో పోతున్నాం మేము.
ఈ మొత్తం వచ్చేసి డ్యామ్ ఫస్ట్లో చూస్తే మన శాంతారాం గారు
మన శాంతారాం గారు హాయ్. ఇక్కడ మనకి వచ్చేసి శాంతారాం గారు వాళ్ళ ఫ్రెండ్ మురళి గారు, శాంతారాం గారు వాళ్ళ అబ్బాయి డ్రైవింగ్ ప్రభురామ్ గారు,
మా ఫ్రెండ్, అలాగే వాళ్ళ ఫ్రెండ్ బాలాజీ గారు, వాళ్ళ అబ్బాయి ప్రభురామ్ గారు బండి తోలుతున్నారు.
మురళి గారు వాళ్ళ అబ్బాయి ముందు కూర్చొని ఉన్నాడు.
అలాగే బాలాజీ గారు వాళ్ళ అబ్బాయి సారీ మురళి మురళి గారు వాళ్ళ అబ్బాయి పక్కన కూర్చొని ఉన్నారు.
ఇలాగా మేము మార్నింగ్ వెళ్ళాము, టెన్ టెన్ థర్టీకి సేలంలో బయలుదేరాము.
ఇక్కడ కరెంటు పవరేజీ కావేరీ నదిపై వచ్చేసి కరెంటు పవరేజీ తయారవుతుంది.
ట్వెల్వ్ కల్లా అక్కడికి చేరుకున్నాం దాదాపుగా. ఘాట్ రోడ్లు, కరెంటు పవరేజీ కూడా ఇక్కడ మన కరెంటు తయారీ చూడండి.
కరెంటు తయారయ్యే యూనిట్ అది, అది కూడా చూసాము.
అది ఇక్కడ యూనిట్ ఎన్ని యూనిట్లో కరెంట్ తయారైతే కానీ కరెంట్ తయారైతే డ్యామ్ కింద కరెంటు తయారీ యూనిట్లు అయ్యి.
ఇలాగా మా జర్నీ కావేరీ నది లాకుల దగ్గర నుంచి ఈ అది డ్యామ్ అనమాట.
ఇది కింద బ్రిడ్జి ఇందాక స్టార్టింగ్ చెప్పాను కదా, ఫస్ట్ కానొచ్చి ఆనకట్ట పైన లాకుల కాడ నుంచి చూసినప్పుడు, ఆ గేట్ల కాడ నుంచి చూసినప్పుడు ఏం అర్థం కాలే, ఈ ఆనకట్ట ఏంది, ఈ డ్యామ్ ఏంది, అసలు నాకు పిక్చర్ ఏం అర్థం కాల.
ఈ డ్యామ్ ఏంటి అంటే బ్రిటిష్ వాళ్ళు కట్టారు, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కట్టారు. కావేరీ నది ఈ ఆనకట్ట లేకపోతే ఇటే పెళ్ళిద్ది. అలాంటిది ఈ ఆనకట్ట కట్టి
ఈ కావేరీ నది ఇది, ఈ కావేరీ నది మీద నుంచి ఇటు వెళ్ళాల్సినటువంటి నదిని బ్రిటిష్ వాళ్ళు రెండు కొండల మధ్య నుంచి వెళ్ళాల్సినటువంటి నదిని, కావేరీ నదిని అలా ఆనకట్ట కట్టి టోటల్ దాన్ని సముద్రంకి వెళ్ళి తిప్పారు.
పూర్తిగా ఇటువైపు రాకుండా అది సముద్రంకి వెళ్ళి దాన్ని మలిపారు బ్రిటిష్ వాళ్ళు. చాలా అద్భుతంగా ఉంది. స్టార్టింగ్ చూస్తే ఏం అనిపించలేదు, కానీ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అద్భుతంగా ఉందన్నమాట.
కొన్ని వందల కిలోమీటర్ల పై సముద్రంలో కలుస్తుంది కావేరీ నది.
ఇది కావేరీ నది.
చూడండి ఎంత బాగుందో, ఆహా, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం, ఎంత ప్రశాంతమైన వాతావరణం.
ఈ పొలాలకు వెళ్ళేటటువంటి నీళ్ళు ఇవన్నీ కూడా. ఈ అసలు ప్రాజెక్టు నుంచి బయటికి వెళ్ళే నీళ్ళు వేరే వ్యూ ఉంది, స్టార్టింగ్లో ఉంది అది, అది కూడా మళ్ళీ చూపిస్తాము.
ఎప్పుడు బిజినెస్ ఈ కావేరీ నది అది ఆనకట్ట, ఎప్పుడు బిజినెస్ అని సంపాదన అని పనులని బిజీగా ఉండటం కాదు.
ఇది డ్యామ్ ఆనకట్ట. ఈ ప్రాజెక్టు వచ్చేసి లాకులు ముందుంటాయి కదా డ్యామ్, ఈ డ్యామ్కి ఈ ఒక సైడ్న ఉన్నటువంటి ఆనకట్ట ఇది.
ఇలాంటి ఆహ్లాదకరమైనటువంటి ప్లేసులు చూసినప్పుడు ఆ కలిగే ఆనందం వేరు, ఆ యొక్క అసలు దాన్ని డబ్బుతో కొనలేము.
అందరం చూడాలి.
ఆహ్లాదం, ఆనందమే ఆరోగ్యానికి పునాదులు.
స్టార్టింగ్ చూస్తే ఏమో అనిపించింది కానీ తర్వాత అద్భుతంగా ఉంది.
ఇలాంటి ప్లేసులు చూడాలి.
ఇక్కడ మేము ఆ వ్యూ పాయింట్కి వెళ్ళి రావాలి అంటే చేపలు తీసుకోవాలి.
ఇక ఇక్కడ చేపలు అయితే ఇచ్చేసాము.
ఇక్కడ మనం ఇస్తే భోజనం వండుతారు, చేపల కూర, ఫ్రై, ఇంకా పులుసు అన్నీ కూడా మూడు నాలుగు రకాల ఫ్రైలు, పులుసు అవన్నీ కూడా వీళ్ళు రెడీ చేసి పెడతారు.
కేజీ నూట ఎనభై రూపాయలట. మేము మొత్తం ఐదుగురు, మూడు కేజీల చేపలు సుమారు ఇచ్చేసాము. ఇక్కడ మధ్యలో ముళ్ళు తప్ప ముళ్ళు ఏమీ ఉండవు.
వీళ్ళకి చేపలు అయితే మేము తీసుకొని ఇచ్చాము. ఈ లావు చేపలు వచ్చేసి అస్సలు ముళ్ళు ఉండదు.
అవి పొట్టు కొడుతున్నారు వాళ్ళు.
ఒక కేజీ నూట ఎనభై రూపాయలు ఆ డ్యాంలో చేపలు అనమాట.
పొట్టు కొట్టి క్లీన్ చేసినందుకే వాళ్ళకి కేజీకి ఇరవై రూపాయలు చొప్పున ఇక్కడ వీళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళైతే పొట్టు కొడుతున్నారు.
మన కాడ కూడా ఖమ్మంలో కూడా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకుంటారు.
మొత్తం మేము ఐదుగురం వెళ్ళింది. ఐదుగురికి మూడు కేజీలు సుమారు అలాగ ముక్కలు కొట్టించి అలా ఇచ్చేసాము.
ముక్కలు చూడు, ఆమె కత్తితోని టక్క టక్క వేసేస్తుంది. ఆహాహాహా, చూసారా? మళ్ళీ అన్నీ శుభ్రం చేస్తారు, మళ్ళీ వాటర్లో వేసి శుభ్రం చేస్తారు.
ఈ
గేట్లు, ఈ గేటు పదహారు గేట్లు ఏదైతే ఉన్నాయో కావేరీ నది పైన ఉన్న మెట్టు డ్యామ్ గేట్లు మీరు చూస్తున్నారు. యూ షేప్లో ఉంటాయి, మామూలుగా ఉండవు. యూ షేప్లో ఉంది, ఫోర్స్ ఎక్కువ ఉన్నప్పుడు నెట్టి వేయబడింది. కానీ నెట్టి వేయకుండా యూ షేప్ ఎందుకు పెట్టాడు అంటే అంత ఫోర్స్ దీని మీద పడదోట. ఆనకట్టు ఉంది, అది మొత్తం టోటల్ స్టోరేజ్, వాటర్ స్టోరేజీ వేరే ఉంది, వేరే లెవెల్ ఉంది. దాని మీద బయట భాగంలో ఉన్నటువంటి బ్రిడ్జి ఇది. ప్రాజెక్టు గేట్లకి ముందు భాగంలో గేట్లు, వ్యూ పాయింట్కి వెళ్ళటానికి పెద్ద బ్రిడ్జి ఇది. ఇది సేలం జిల్లాలో మెట్టూరు నది, మెట్టూరు ప్రాజెక్టు చూడదగింది. హాయ్, రండి మీరు కూడా. ఏదన్నా ఇట్లా ఫ్రెండ్స్ ఉండాలి, తెలిసిన వాళ్ళు ఉండాలి. అలా తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ లేకపోతే మనం చూడటం, అవన్నీ చూపించే వాళ్ళు లేకపోతే కష్టం. ఈ నది ఏదైతే వరదల తాకిడికి మొత్తం రాళ్ళు కూడా కొట్టుకుపోయినాయి, మొత్తం కోత కోత కోసిపోయింది. ఇసుకలాగా అంటారు కదా, ఇక్కడ ఎక్కువ ఫోర్స్ వచ్చింది, కింద ఇసుకలాగా పోతుంది అనమాట. చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది అసలు, మామూలుగా లేదు. ప్రాజెక్టు గేట్ల కాడ నుంచి వచ్చే వాటర్ ఫోర్స్కి ఇలా మొత్తం అయిందన్నమాట. హాయ్, ప్రాజెక్టు బయట ఉన్నటువంటి బ్రిడ్జి, గేట్లు బయట ఉన్నటువంటి బ్రిడ్జి ఇది. వ్యూ పాయింట్ ఇది కావేరీ నది అట్టా వెళ్తుంది. వ్యూ పాయింట్కి వచ్చేసినాం. వ్యూ పాయింట్ ఆనకట్ట ఇది. అదే బ్రిటిష్ వాళ్ళు కట్టిన వంద సంవత్సరాల క్రితం ప్రారంభించి తొమ్మిది సంవత్సరాల్లో పూర్తి చేసిన ఆనకట్ట. టోటల్ నది ఇదే అసలు పిక్చర్. ఆ గేట్ల కాడ నుంచి అటు తిప్పారు. ఇటు పోవాల్సినటువంటి ఆనకట్ట లేకపోతే ఇటు పోవాల్సినటువంటి నదిని ఆనకట్ట కట్టి అటు తిప్పారు. వందల కిలోమీటర్ల పోయి సముద్రంలో కలుస్తుంది.
కావేరి నది నీళ్లు వందల కిలోమీటర్లు చూడండి ఒకసారి. ఈ రెండు కొండల మధ్య పోవాల్సినటువంటి నీళ్ళని ఈ ఆనకట్ట కట్టి, ఇటు పోవాల్సిన నీళ్ళని ఈ ఆనకట్ట కట్టి ఆ టోటల్ నదినే పక్కకి తిప్పారు బ్రిటిష్ వాళ్ళు. అంటే వాళ్ళని పొగట్టలేదు, వాళ్ళ స్వార్థం ఏముందో తెలియదు మనకి, అదంతా హిస్టరీ చూస్తే కానీ అర్థం కాదు. ఇది వ్యూ పాయింట్, పైకి ఎక్కితే మొత్తం కానొస్తుంది అనమాట. ఇది పార్కు, పార్కు డ్యామ్ లోతు అటేపు మొత్తం వ్యూ పాయింట్ నుంచి వ్యూ పాయింట్కి వెళ్దాం రండి. పైకి ఎక్కి చూస్తే మొత్తం కానొస్తుంది. హాయ్, ఇది డ్యామ్ వ్యూ పాయింట్ కాడ నుంచి పైకి ఎక్కక తల్లి కింద నుంచి మా బ్యాచ్ మొత్తం అక్కడ ఉన్నారు. డ్యామ్ లాకుల కాడ చూసినప్పటికీ ఇక్కడికి అసలు టోటల్ డిఫరెంట్ అనమాట. అసలు ఆ స్టోరేజీ వాటరు ఎంత అద్భుతంగా ఉందా, ఒక శ్రీశైలాన్ని ఒక నాగార్జున సాగర్ని తలపించే విధంగానే ఉంది. నేను అది చూశాను, నాగార్జున సాగర్ చూశాను, శ్రీశైలం చూశాను. నాగార్జున సాగర్లో ఏదైతే మనకి పెద్దగా ఉంటుందో అలాగా ఇది కానొస్తూ ఉంది. కాకపోతే ఇక్కడేమో గేట్లు కాడ వాటర్ లేవు, అదొకటే. నాగార్జున సాగర్లో గేట్లకు దగ్గరలో వాటర్ గేట్ లెవెల్లో ఉంటాయి అన్నమాట. ఈ ఆనకట్ట వంద సంవత్సరాల క్రితం కట్టింది. సిటీ మొత్తం ఇటుంది. ఈ ఆనకట్ట పొర్లితే అటు లాకులు లేకపోతే ఇటు పోవాలి. అది ఎంత అద్భుతంగా ఉందో పార్క్. ఇక చూడండి పార్క్ ఎలా ఉందో. ఇలాంటి ప్లేసులకి రావాలండి. పనులు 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 కాదు, ప్లాన్ చేసుకొని సెలవుల్లో మంచిగా ఫ్యామిలీతో రావాలి అసలు లెక్క అయితే. నేనైతే సింగిల్గా వచ్చాను, ఈసారి ఫ్యామిలీని తీసుకొని వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను దేవుడి దయ వల్ల. ఇక్కడ ఈ బోటింగ్ కూడా ఉంది కానీ పర్మిషన్ లేదు. అక్కడ చిన్న బోట్ ఒకటి, పెద్ద బోట్ ఒకటి ఉంది. ఇది వచ్చేసి ప్లానింగ్ మొత్తం దాని డ్యామ్, ఆ బ్లూది ఏదైతే ఉందో అది వాటర్ స్టోరేజ్. ఇది ప్లానర్ మొత్తం, ఇంజనీరింగ్ ప్లానర్ అంటారు కదా, దాని విజిటింగ్ పాయింట్ మొత్తం ఏమేమి ఉన్నాయి అనేది కింద వ్యూ పాయింట్లో కింద పిక్చర్, ప్లానింగ్ పిక్చర్ ఇదంతా కూడా. అది వాటర్ స్టోరేజ్. ఇది బ్లూది ఏదైతే ఉందో ఆ బ్లూ వరకు పెట్టింది వాటర్ స్టోరేజ్, డ్యామ్ లోతు వాటర్ స్టోరేజ్ ప్లానింగ్ అది అక్కడ వరకు. అక్కడ స్ట్రైట్గా చూస్తుంటే ఏదైతే ఇక్కడ నుంచి చూస్తుంటే మళ్ళీ స్ట్రైట్ ఆ ఆనకట్ట కానొస్తుంది స్ట్రైట్.
బాగుంది మొత్తానికి. ఇటేపు చాలా లాంగు ఇటు నుంచి వస్తుంది అనమాట. కావేరీ నది వచ్చేది ఇటు నుంచి, కర్ణాటక నుంచి, కర్ణాటక నుంచి ఇటేపు వస్తుంది. సేలం తమిళనాడుకి వెళ్ళి వస్తుంది. ఎటు నుంచి అటు సముద్రంలో కలుస్తుంది. అవి లాకులు, లాకుల దగ్గర వాటర్ లేవు చూడండి. ఎవరైనా లాకుల దగ్గర వాటర్ లేవు అని చూసి ఇదేం ఇదేం ప్రాజెక్ట్ అని అనుకుంటే నాలాగా మీరు పొ పొరపడినట్టే. ఇది చూడండి విస్తీర్ణం ఎంత ఉందో, భయంకరమైన విస్తీర్ణం ఉంది, లాంగ్. ఇక ఇక్కడ మేము కింద ఆనకట్ట కింద ఒక గుడి ఉంది, మురుగన్ అట, మురుగన్ స్వామి. మురుగన్ స్వామి అంటే ఈయన అప్పుడు కాపలా కాసేవాడట, మొత్తానికి ప్రాజెక్ట్ని చాలా కాపాడేవాడు అని చెప్పి నాకు తెలియజేశారు. చాలామంది ఇక్కడ కోళ్ళు కోస్తారు, ఏటలు కోస్తారు, జాతరలాగా చేసుకొని అటు పక్క. ఇంకా మేము పైకి వచ్చాము, మా ఫ్రెండ్స్ వెళ్ళారు. అక్కడ నుంచి అందరం కలిసి మళ్ళీ ఇక్కడ మసాలా దట్టించిన చేపలు ఏదైతే ఇందాక ఇచ్చామో అక్కడ హోటల్ కాడికి వచ్చాము. అక్కడ కారు పార్క్ చేసాము, మాది ఓమిని పార్క్ చేసాము. ఎక్కడ పార్క్ చేయాలా అని చూస్తున్నాం నీడన, ఎందుకంటే మేము మరి తినేది చేపల కూర కాబట్టి చాలా టైం పట్టింది కాబట్టి మంచిగా కొద్దిగా నీడ ఏడ ఉంటుందా అని చూసి నీడన పార్క్ చేసాము ఓమినీని. ఇక్కడ పార్క్ చేసి అందరం దిగాం. ఇంకా మేము హోటల్ ఏదైతే ఉందో ముక్కలు మంచి ఫ్రై ముక్కలు అక్కడ పెట్టేసింది నిండుగా. అవి చూసారా ఎంత ఫ్రై అనమాట మొత్తం అంతా. అది పులుసు, మంచి పులుసు. ఇక మొత్తం ఐదుగురం కూర్చున్నాం, కుర్చీలు వేసుకొని కూర్చున్నాం. ఈ ప్లేట్లు కూడా వెరైటీగా ఉన్నాయి, రైస్ వండింది. ఈ ప్లేట్లు ఏదో చెక్క ప్లేట్లు లాగా ఉన్నాయి, అది పేపర్ని ఆ ఆకులు పెట్టి కొడతారట. ఇది కాదు మనకెళ్ళాగా ప్లాస్టిక్ కవర్ల ప్లేట్లు కాదు, పేపర్ ప్లేట్లు కాదు, చెక్క ప్లేట్లు అవి. మన ప్రభురాం గారు వేస్తున్నారు, అందరికి వడ్డిస్తున్నారు. ఇక లాగిచ్చాం, మామూలుగా లాగిలేదు, టేస్ట్ బాగుంది, మసాలాలు దట్టించారు. అలాగా
మా ఫిష్ అయితే రెడీ అయిపోయింది.
తిన్నాం. శాంతారాం గారు అయితే ఫుల్గా లాగిచ్చేసాం.
నలుగురం ఐదుగురం మొత్తం.
మీరు కూడా రండి.
శాంతారాం గారు ఫిష్ రెడీ అయిపోయింది, వేసేస్తున్నాం ఇక.
అగో శాంతారాం గారు హాయ్ హాయ్ హాయ్. అది పెద్ద చేప, అది మొక్క మొక్క మళ్ళీ ఇట్లా పీసులు కొట్టడం వేరు, మళ్ళీ విడి చేపలు వేరు. ఇందాక మీకు చూపించింది మొక్కలు, ఇది ఒకటే చేపని ఘాట్లు ఘాట్లు పెట్టి మసాలా పెట్టి ఏదో తీస్తున్నా చూడండి ఒకసారి. ఇలాగా ముళ్ళు మధ్యలో ముళ్ళు తప్ప ముళ్ళు లేవు, ఇక దం తినడమే దంచడమే అనమాట. ఇక ఇలాగ ఫ్యామిలీతో వస్తే బాగుండేది అనిపించింది. ఇక తిన్న తర్వాత ముళ్ళు చూసారా, మొత్తం అంతా ముళ్ళు కొప్పేసినాం.
அசைவ கடை.
ఇంకా అక్కడి నుంచి ఆ ముళ్ళు అవన్నీ తిన్నాయి, అంతా బిర్రుగా తిన్నాం బేవున. వేస్తున్నారు శాంతారాం గారు ఇంకా మురళి గారు.
ஓ, நான் திங்கிறதே மீன் தானா? ஏண்டா?
మంచిగా అయితే హ్యాపీగా గడిచింది. అక్కడ నుంచి రిటర్న్ అయ్యాం.
రిటర్న్ అయినాం, ఫుల్గా తిని రిటర్న్ అయితే అయినాం.
మళ్ళీ కావేరీ నది బ్రిడ్జి మీద ఇందాక ఏదైతే చూసామో ఆ బ్రిడ్జి మీదకి వచ్చేసాం.
ఇది ఇట్లా వెళ్ళాల్సినటువంటిది డ్యాము, దాన్ని అట్ట రిటర్న్ తిప్పారు.
చాలా చాలా హ్యాపీ అనిపించింది. జీవితంలో ఒక గొప్ప రోజు, మర్చిపోలేని మధురానుభూతులు ఈరోజు నాకు
గ్రేట్, చాలా చాలా గ్రేట్ అసలు. ఈ లొకేషన్ అర్థమైతే మీకు అంతా అర్థమైనట్టే.
అనిపించాయి.
ఎటు పోవాల్సిన కావేరీ నది ఎటు తిప్పారో సముద్రంకి వెళ్ళి చూడండి బ్రిటిష్ వాళ్ళు, మామూలు కాదు.
మీరు కూడా ఫ్రెండ్స్ ఇలాగ మెట్టుర్ డ్యామ్ వచ్చేయండి.